హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు మెయిన్ పేజ్ అడిషన్ ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం. కన్నుల పండుగ గణేష్ నిమజ్జనం, గంగమ్మ ఒడిలో సేద తీరిన మహాగణపతి, భక్తుల కోలాహలంతో సందడిగా సాగర తీరం. భారీగా తరలి వచ్చిన నిమజ్జనాన్ని వీక్షించిన జనం, పోలీసుల ప్రత్యేక చర్యలతో సమయానికి నిమజ్జనం. నిజానికి మరి నాడు పోలీస్ శాఖని మనం కంగ్రాచులేట్ చేయాలి, ఎందుకంటే ఎంతో మంది వేలాదిగా భక్తులు అక్కడికి తరలి వచ్చినా కానీ సమయానికి అక్కడ నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారంటే వాళ్ళు ఎంత మార్నింగ్ అవర్స్ నుంచి అక్కడ నిమజ్జన కార్యక్రమాలు జరిగిన వరకు పటిష్టంగా బందోబస్తుని పోలీస్ శాఖ వారు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. సో ఎట్టకేలకు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకుని సో పోలీస్ శాఖ వారు కూడా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన అదేవిధంగా జరిగేటటువంటి సంఘటనలపైన ఫోకస్ చేస్తూ ఎప్పటికప్పుడు నిఘా నేత్రాలతోని వీక్షిస్తున్నటువంటి పోలీస్ వారికి అదేవిధంగా రాష్ట్ర పటిష్టను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి సో పోలీస్ అన్నలు ఇంకా ముందుకెళ్లి ఉన్నటువంటి she teams అయితేనేమి ఉన్నటువంటి జరిగేటటువంటి సంఘటనలపైన ఫోకస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. చరిత్ర సృష్టించిన సీఎం రేవంత్ వినాయక నిమజ్జనోత్సవాల ప్రత్యక్ష పరిశీలన, ఏర్పాట్లను పరిశీలించి తగు సూచనలు. వినాయక నిమజ్జనోత్సవంలో పాల్గొన్న తొలి సీఎంగా సీఎం రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారు. పబ్లిక్ గార్డెన్స్ లో జెండా ఆవిష్కరణ అనంతరం నేరుగా ఆయన నెక్లెస్ రోడ్డుకు చేరుకున్నారు. ట్యాంక్ బండ్ పై నిమజ్జన క్రేన్ వద్ద పరిస్థితులను పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. జిహెచ్ఎంసీ కార్మికురాలిని పలకరించి సమస్యలు తెలుసుకున్నారు. క్రేన్ డ్రైవర్స్, ఇతర సిబ్బంది అప్పుడప్పుడు విశ్రాంతి తీసుకునేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఖచ్చితంగా మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రజలతో పాటు ఉంది, ప్రజలతో నుండి ఉన్నటువంటి సమస్యలు సో ఎట్లా చేస్తే బాగుంటుంది, ఉన్నటువంటి నిమజ్జన కార్యక్రమాలు అయితేనేమి అక్కడ ఉన్నటువంటి టీంతో కూడా అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేయడం జరిగింది. సో ఎట్టకేలకైతే ఈ నిమజ్జన కార్యక్రమాలను పూర్తి చేసుకోవడం జరిగింది. నియంత్రణ నిర్బంధాల సంఖ్యలు తెంపుకున్న తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వరంగల్లో ఘనంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు, జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాస్. హైదరాబాద్ సంస్థానం నిజాం నవాబుల ఏలుబడి నుండి భారతదేశంలో విలీనమైన సందర్భాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 17న ప్రజాపాలన దినోత్సవాన్ని వరంగల్ నగరంలో అత్యంత వైభవంగా నిర్వహించింది. మంగళవారం జరిగిన ఈ వేడుకలో తెలంగాణ రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు అదవి పర్యటన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ వేడుకలో ముందుగా కిలా వరంగల్లోని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు పూలతో ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం వరంగల్లో ఓ సిటీ ఎదురుగా గల ఐడిఓసి మైదానంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు వరంగల్ జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసింది. సో ఏదైతే నిన్న జరిగినటువంటి రాష్ట్రంలో జరిగినటువంటి ప్రజాపాలన దినోత్సవాన్ని మరి ఎట్టకేలకు అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. సో ప్రజలు కూడా పాల్గొన్నారు. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మగ్గిన తెలంగాణ, 10 ఏళ్లు నియంతృత్వ సంఖ్యలు తెంచాం, మాది ఫామ్ హౌస్ పాలన కాదు. ప్రజాపాలనోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అమరుల స్తూపం వద్ద నివాళి, పరేడ్ గ్రౌండ్స్ లో జెండా ఆవిష్కరణ. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా, అపధర్మ సీఎంగా కొనసాగాలని సూచన. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తన పదవికి రాజీనామా చేశారు. మంగళవారం సాయంత్రం లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను కలిసిన ఆయన తన రాజీనామా లేఖను సమర్పించారు. ఆయన వెంట ఆప్ శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన అతిషి, ఇతర మంత్రులు, ఆప్ నేతలు ఉన్నారు. సో అతిషిని ఢిల్లీ సీఎంగా నిర్ణయిస్తూ కూడా డెసిషన్ తీసుకోవడం జరిగింది. తెలంగాణ స్వేచ్ఛకు యావత్ సమాజం కొట్లాడింది. సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తాం. ప్రజాపాలన దినోత్సవంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సో ఉన్నటువంటి సెప్టెంబర్ 17 కంప్లీట్ అయింది కాబట్టి ఉన్నటువంటి ప్రజాపాలన పైన దృష్టి పెట్టాలి. ఉన్నటువంటి నాయకులు అన్ని కార్యక్రమాలు పూర్తయినాయి. సో ఏదైతే రైతులకు రావాల్సినటువంటి నష్టపరిహారం, ఖమ్మంలో జరిగినటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, చాలా మంది నష్టపోయినారు. సో ఇక దానిపైన ఫోకస్ పెట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పైన ఫోకస్ పెట్టి ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అయితేనేమి, నిరుద్యోగుల సమస్యలపైన ఫోకస్ పెట్టి దాన్ని పూర్తి చేసుకోవాలన్నట్టుగా కోరుతా ఉన్నాం. ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే రాజీవ్ విగ్రహావిష్కరణ, చేతనైతే ఇచ్చిన హామీలు అమలు చేయండి, రైతు బంధు వెంటనే ఇచ్చి నిజాయితీ చూపండి. తెలంగాణ భవన్లో జాతీయ జెండా ఆవిష్కరణ, తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన కేటీఆర్. సో కేటీఆర్ గారు అడిగేది కూడా వాస్తవమే. ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, పాలనలో ఉన్నప్పుడు ఉన్నటువంటి అపోజిషన్ పార్టీస్ కూడా విమర్శలు చేసినాయి. సో ఖచ్చితంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కేటీఆర్ గారు ప్రజలకు ఇచ్చి ఉన్నటువంటి అధికార పగ్గాలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి సూచన చేస్తున్నారు, దయచేసి ఉన్నటువంటి ఇచ్చినటువంటి హామీలను ప్రజలకు నెరవేర్చండి అని. సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు నెరవేర్చాల్సిందే. ఇచ్చినటువంటి హామీలు 9 నెలలు గడుస్తున్నా కానీ ప్రజలకు ఇంకా అందుబాటులోకి రావడం లేదు. ఖచ్చితంగా దాన్ని నెరవేర్చాల్సిందే. సో నెరవేర్చకపోతే ప్రజలు ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి 10 సంవత్సరాలు ఏ విధంగా ఆ రూలింగ్ ఇచ్చినా కానీ బుద్ధి చెప్పినారో, సో కాంగ్రెస్ పార్టీ గతి కూడా అట్లనే అవుతుంది. ఉన్నటువంటి కారు గ్యారేజ్లకు ఏ విధంగా పోయిందో కాంగ్రెస్ పార్టీ కూడా గ్యారేజ్లకు పోవాల్సి వస్తుంది. దయచేసి ఉన్నటువంటి హామీలను త్వరగా నెరవేర్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో ఇది మనం చూస్తూ ఉన్నాం ఈరోజు ప్రజాదర్బార్ తెలుగు పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.